అందరికీ నమస్కారం. Welcome to our news channel. ఒక్కోసారి చలనచిత్రాలు ఎలా ఉంటాయంటే పెద్ద పెద్ద స్టార్లు ఉంటారు, కోట్ల రూపాయలతో సినిమాలు తీసి విడుదల చేసి మంచి ప్రచార ఆర్భాటంతో సినిమా తీసినా కూడా అవి ఎంతవరకు హిట్ అవుతాయి అనేది కూడా ప్రశ్నార్థకంగా ఉన్న రోజులు. అయితే ప్రస్తుతం మనకు మన దేశంలో, మన రాష్ట్రంలోనే కాదు, సూపర్ డూపర్ హిట్ అయి విడుదలైన ప్రతి చోట హౌస్ఫుల్ కలెక్షన్లతో నడు నడుస్తున్న చిత్రం మహావతార్ నరసింహ. పిల్లల నుండి వృద్ధుల వరకు అన్ని వయసుల వారిని ఆకర్షిస్తున్న మహావతార్ నరసింహ ఇప్పుడు దేశవ్యాప్తంగా రికార్డుల కలెక్షన్లు నమోదు చేసుకుంటోంది. ఇటీవలే నాకు కూడా కొంతమంది ఈ విషయం తెలియజేసినప్పుడు కర్నూలు, నంద్యాల వంటి నగర వంటి పట్టణాల్లో కూడా ఈ సినిమా విడుదలైంది, ప్రతి ఒక్కరూ చూస్తున్నారు, మీరు చూశారా అని నన్ను ప్రశ్నించారు. అయితే బనగానపల్లికి ఇప్పట్లో ఈ సినిమా తాజాగా విడుదలైతే కాలేదు, మరి ఇప్పట్లో వస్తుందో రాదో అనుకున్నాను. అయితే బనగానపల్లి పట్టణంలోని జిఎం టాకీస్లో ఈ మహా అవతార్ నరసింహ విడుదలై నడుస్తున్న విషయం తెలిసిందే. అయితే ఇంకా ఎవరికైనా తెలియదేమో అన్న కోణంలో ఈ వీడియో ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను. చిన్నపిల్లల నుండి వృద్ధుల వరకు అన్ని వయసుల వారు ప్రతి ఒక్కరూ ఈ చిత్రాన్ని చూసి తప్పక ప్రశంసిస్తున్నారు. ఆ కోణంలోనే నేను కూడా ప్రతి ఒక్కరూ ప్రశంసిస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా ఈ చిత్రాన్ని తప్పక చూడాలి, ఎందుకంటే మన బనగానపల్లిలోనే ఈ చిత్రం నమోదు వచ్చింది కాబట్టి. సో ప్రతి ఒక్కరు కూడా అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. బనగానపల్లి పట్టణంలోని జిఎం టాకీస్లో ప్రస్తుతం ఈ సినిమా నడుస్తుంది. జన ఆగస్టు ఒకటవ తేదీ నుంచి సినిమా రావడం జరిగింది. ఉదయం పదకొండు గంటలకు, మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషములకు, మళ్ళీ రాత్రి ఆరు గంటల ముప్పై, తొమ్మిది గంటల ముప్పై నడుస్తూ ఉంది. ఏమాత్రం అవకాశం మిస్ కాకుండా, ఎందుకంటే ఇవాళ ఓటీటీలో సినిమాలు చూస్తున్నారు, కానీ ఇటువంటి సినిమాలు ఓటీటీలో చూసినా కూడా ఆ దృశ్యం తప్పక మనం ఆస్వాదించాలి, ఫీల్ అవ్వాలంటే తప్పక ఇది సినిమా థియేటర్లోనే చూడాలి. ప్రతి ఒక్కరూ కూడా ఏమాత్రం అవకాశం ఉన్నా కూడా జిఎం టాకీస్లో నడుస్తున్న ఈ మహావతార్ నరసింహ చూడవలసిందిగా నేను కూడా విజ్ఞప్తి చేస్తూ మీ మదన్ మోహన్, జర్నలిస్ట్ మదన్ మోహన్.